హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు ఫ్రైడే నా మార్నింగ్ రొటీన్ అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. ఫ్రైడే రోజు 4 కంతా లేసేసామంటే కనుక మనకి 7 కంతా మనకి పనులన్నీ నీట్గా కంప్లీట్ అయిపోతాయండి. అలానే నేను నైటే మొత్తము గుమ్మం ముందంతా వాటర్తో క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అలానే ఫ్రైడే పొద్దున్నే లేవంగానే ఇలా పసుపుతో మొత్తము ఇలా పసుపు రాసేసి గడపకు కింద అంతా ఇలా స్టెన్సిల్స్తో అయితే లోటస్ ముగ్గు అయితే వేసానండి ఈరోజు ఫ్రైడే. అలానే ముగ్గులో కూడా ఇలా కలర్స్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇలా తులసమ్మ కాడ కూడా పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టేసుకొని ముగ్గు వేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకుంటాను. తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకుంటానండి పొద్దున్నే. ఈరోజైతే నేను ఇలా అమ్మవారిని అయితే పెట్టుకున్నాను ఫ్రైడే రోజు. ఈ విగ్రహాన్ని అయితే పెట్టుకొని ఇలా పూలతో అయితే ఇవి సెంటు రోజాలండి, మంచి వాసన అయితే వస్తూ ఉన్నాయి ఈ పూలు అయితే కనుక. ఇలా అమ్మవారి విగ్రహం పెట్టుకొని పూలతో అంతా అలంకరించుకున్నాక అమ్మవారికి ఇలా పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాను. మనము పొద్దున్నే లేస్తే కనుక అన్ని చకచక పనులు అయితే అయిపోతాయండి మనకి. తర్వాత నేను ప్రతి శుక్రవారం ఈ ఐశ్వర్య దీపం అయితే పెట్టుకుంటాను కదండి, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఈ ప్రమిదలకంతా ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా పసుపు రాసేసుకొని కుంకుమ అలానే వైట్ వరిపిండి ఉంటుంది కదా, వరిపిండితో కూడా ప్రమిదలకైతే ఇలా బొట్లు పెట్టేసుకున్నాను. నేను ప్రతి శుక్రవారము కొత్త ఉప్పు పాత ఉప్పు తీసేసి కొత్త ఉప్పు వేసేసుకొని దీపం అయితే ఐశ్వర్య దీపం పెట్టుకుంటానండి. ఇలా పసుపు కుంకుమ పెట్టుకున్నాక ప్లేటుకు కూడా మధ్యలో ఇలా పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసి అలా ప్లేట్కి చుట్టూ 5 దగ్గరలో ఇలా పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టుకొని మనము రెడీ చేసి పెట్టుకున్న ప్రమిదిని ఇక్కడ పెట్టుకోవాలండి. ఇది ఒక 10 మినిట్స్ తర్వాత మనము ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే చెమ్ము ఉంటుంది కదా, చెమ్మలో ఉప్పు వేసామనుకోండి వాటర్ లాగా అయిపోతుంది. కొద్దిగా డ్రై అయిన తర్వాత ఇలా ఒక 3 పిడికిళ్ళు ఉప్పు వేసేసుకొని తర్వాత మనము చిన్న ప్రమిదలను కూడా రెడీ చేసుకున్నాం కదా, చిన్న ప్రమిదలను కూడా ఇక్కడ పెట్టేసుకొని ఒక ప్రమిదలో కొద్దిగా అక్షంతలు వేసుకొని తర్వాత పైన ప్రమిదలో మనము దీపం అంటూ పెట్టుకోవాలండి, దీపం పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఐశ్వర్య దీపాన్ని రెడీ చేసి నేను ఇలా అమ్మవారి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మన దగ్గర 3 రకాల పూలు ఉంటే కనుక పూలతో అలంకరించుకోవచ్చు, లేదంటే కన్నా ఈ నా దగ్గర ఈ చామంతి పూలు రోజా పూలు ఉన్నాయి, వీటితో అయితే ఐశ్వర్య దీపాన్ని ఇలా అలంకరించి కొద్దిగా నువ్వుల నూనె వేసి అలా ఒత్తి వేసేసుకొని నేనైతే ఇలా ఏకహారతితో దీపం అయితే పెట్టుకున్నానండి ఫ్రైడే.
అలానే అమ్మవారికి తాంబూలంగా ఆకు ఒక్క 2 అరటిపళ్ళు పెట్టుకొని ఫస్ట్ కడ్డీలు వెలిగించుకొని అమ్మవారికి ధూపంతో హారతి ఇచ్చాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకుని అక్కడ కూడా అమ్మవారికి ఆకు ఒక్క తాంబూలం అరటిపళ్ళు ప్రసాదంగా పెట్టుకొని అక్కడ కూడా పూజ అయితే చేసేసుకున్నానండి. తర్వాత ఇక్కడ అమ్మవారికి ఇలా కర్పూరం వెలిగించుకొని హారతి ఇచ్చానండి. తర్వాత అమ్మవారికి లక్ష్మీ అష్టకం చదువుకున్నాను. మామూలుగా నేను కుంకుమ పూజ కూడా చేసుకుంటానండి, కానీ ఈరోజైతే లక్ష్మీ అష్టకం చదువుకొని ఇలా హారతి ఇచ్చేసాను. తర్వాత కొన్ని పూలు తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కరించుకున్నానండి. పొద్దున్నే నా Friday Puja అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత పూజ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. టిఫిన్ చేయటము ఈరోజు అయితే టిఫిన్ అయితే పోహా చేస్తూ ఉన్నాను. పోహా అయితే మనకి 10 మినిట్స్లో అయిపోతుంది కదండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మనకి ఎక్కువ పనులు ఉన్నప్పుడు ఇలా ఫాస్ట్గా అయిపోయే టిఫిన్స్ చేసుకుంటే చాలా మనకి ఈజీగా పని అయితే అయిపోతుంది. ఇలా పోపు వేసేసుకున్నాక మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలానే ఆనియన్స్, తర్వాత కట్ చేసుకున్న టమోటాలు అన్నీ ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు, మనకి టేస్ట్కి తగ్గంత సాల్ట్, కొద్దిగా పసుపు అన్నీ వేసేసి ఇవి బాగా మగ్గేంత వరకు మిక్స్ చేసుకొని మనం ఈ పోపు వేయించేలోపు వేగేలోపు మనము బొరుగులు కూడా నానబెట్టేసుకోవాలండి. ఎక్కువసేపు నానబెట్టామనుకోండి మెత్తగా అయిపోతాయి. ఒక 2 మినిట్స్ చాలు. అవి నానబెట్టేసేసుకొని ఇవి బాగా మగ్గిపోయినాక వాటిని బాగా గట్టిగా పిండేసేసి వీటిల్లో పోపులో కలిపేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు టేస్ట్కి తగ్గంత కొద్దిగా శనక్కాయ పప్పులు వేసుకొని అలానే పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసేసి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని, కరివేపాకు ముందే వేసాం కదండి, కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అలానే ఈ వీడియోలో కన్నా ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. ఓకే, బాయ్ అండి.